హైవేస్ రామ్ గోపాల్ వర్మకున్నటువంటి గర్వం కానీ, పొగరు కానీ, అహం కానీ, ఇంకా ఏవైతే I'm superior than these people, I'm better than these people, I know more than these people అని చెప్పేసి ఆయన ఏదైతే అనుకుంటూ ఉంటాడు, అన్నింటికీ ఈరోజు హైకోర్టు ఓ రకంగా చెక్ పెట్టింది. ఇప్పటికైనా ఆ మనిషి మారాలని కోరుకుంటాడు. ఎందుకంటే తెలిసి తెలియకుండానే నాకు రామ్ గోపాల్ వర్మ అంటే ఒక అభిమానం. అండ్ ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు, ఆయన నాతో ఆఫ్ the camera interact అయినప్పుడు కూడా మంచి మనిషి అనిపించాడు. మరి ఎందుకు ఈ పొలిటికల్ దరిద్రంలోకి వెళ్ళాడు, ఎందుకు ఈ ఆడవాళ్ళ పిచ్చి మీద పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ వీడియోలు పెడుతూ హడావుడి చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఆ మనిషి అంతగా దిగజారడో కూడా తెలియటం లేదు. బట్ ఏదో ఒకటి మారతాడని నాకైతే అనిపిస్తూ ఉంది. సో మొత్తానికి ఈరోజు ఏంటి, తెలంగాణ హైకోర్టు ఏం చేసింది, వ్యూహం సెన్సార్ని రద్దు చేసి పడేసింది. మరల రివ్యూకి పంపించి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికేషన్ని సెన్సార్ అసలు ఇవ్వాలా వద్దా, సినిమా అసలు ఉంచాలా లేదా మీరే చెప్పండి, 3 వారాల్లోపు మాకు నివేదిక ఇవ్వండి అని ఈరోజు తీర్పిచ్చారు. ఎందుకు? నారా లోకేష్ తరఫు లాయర్లు ఏమన్నారు, ఈ సినిమాని వాళ్ళు ఏమంటున్నారు, ఆంధ్ర రాజకీయాలకు సంబంధించింది కదా, మేము తెలంగాణ రిలీజ్ చేస్తాను అంటున్నారు. తెలంగాణ ఏమన్నా వేరే దేశంలో ఉందా? ఆఫ్ కోర్స్ ఈ రోజున టెక్నాలజీతో నువ్వు ఎక్కడో రిలీజ్ చేసినా క్షణాల్లో వచ్చేసి నువ్వు చూడగలుగుతావు ఓటీటీ ప్లాట్ఫామ్లను ఏవటి. సో మీరు ఓటీటీలు ఇవ్వట్లేదు, టీవీలు ఇవ్వట్లేదు, థియేటర్లు ఇవ్వట్లేదు, అసలు ఈ దేశంలోనే కాదు వేరే దేశంలో అనుకున్న ఎంతసేపు ఫైల్ పంపడం, అసలు ఎట్టి పరిస్థితి బయటికి రావద్దు అంతే. ఎందుకంటే అందులో నన్ను కానీ మా నాన్నగారు చంద్రబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ నానా రకాలుగా తక్కువ చేసి చూపించారు. అన్ని కూడా కల్పితాలు. Jagan ఆకాశానికి ఎత్తారు. దీని వెనక కొంత మొత్తం జగనే. మొన్నటి మన ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కూడా ఈ రామ్ గోపాల్ వర్మ Jagan పొగుడుతూ వైసీపీలో మన లేని కొన్ని మాటలు మమ్మల్ని అంటూ అంతా చేస్తారు, అంతా చూశారు. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఇంత దారుణంగా ఎలా ఉంటాడు ఇతను ఏంటని చెప్పేసి అన్నీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఓకే సెన్సార్ రద్దు, రివ్యూకి పంపిస్తున్నాం, 3 వారాల నివేదిక వచ్చింది, అప్పుడు మాట్లాడుతుందని చెప్పేసి అన్నారు. సో నాకు అనిపిస్తుంది ఈ వ్యూహం అస్సామే అని. ఆది సినిమాలు అంటాడు కదా ఎంఎస్ నారాయణ, ఏందిరా అస్సామే అంత అస్సామరా అంటాడు. సో వీడు కూడా అస్సామే అన్నట్టుగా ఈ వ్యూహం వచ్చేసి నేను అనుకోవటం రామ్ గోపాల్ వర్మ అనుకున్న వేలో సినిమా అయితే రిలీజ్ కాదు. అందులో మార్పులు చేర్పులు అవన్నీ చేస్తేనే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు. మార్పులు చేర్పులు చేసుకుంటూ పోయినప్పుడు జగన్కి నచ్చకపోవచ్చు, వైసీపీలకు నచ్చకపోవచ్చు, వీళ్ళు అనుకున్నటువంటి ఆ క్రెడిబిలిటీ అనేది రాకపోవచ్చు, ఓవరాల్గా అంత తుస్సు అవ్వచ్చు. అలాంటప్పుడు రిలీజ్ చేయడం ఎందుకు బాబు, తీసి పక్కన వేయడానికి కూడా అనొచ్చు. ఈలోపు యాత్ర 2 సినిమా ద్వారా మైలేజ్ వచ్చిందని వాళ్ళు అనుకున్నట్టయితే యాత్ర 2 ఆల్రెడీ మహి వీరా డైరెక్టర్ చెప్పేశాడు, మేము ఎవరిని కించపరచలేదు, మేము ఓన్లీ Jagan తాలూకు స్టోరీ తీసుకుని చేస్తూ ఉన్నాము, మేము సెన్సార్ వాళ్ళు కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పేసి అతను జాగ్రత్త పడ్డాడు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆల్రెడీ కేసు ఫైల్ చేసినట్టే ఉన్నారు యాత్ర 2 మీద కానీ దీని మీద కానీ వ్యూహం మీద. ఏమని, సోనియా గాంధీని తక్కువ చేశారంట. ఈ మొన్న వేరే అతనులే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఎవరో వైఎస్ రాజశేఖర్ చనిపోవడానికి కారణం సోనియా గాంధీ అని చెప్పేసి వాళ్ళు అతని మీద కేసు పెట్టారు హైదరాబాద్లో. సో ఈ వైసీపీలు ఎలా అంటే ఏ కాడికి వాళ్ళు చేసిన అభివృద్ధి అనేది ఏమీ లేకపోయేసరికి సింపతి రాసి చేసుకోవాలి, లేదన్నప్పుడు గలీజ్ రాజకీయాలు చేయాలి, లేదంటే డబ్బుతో, ఇదే తప్ప ఇదిగో మేము చేసిన మంచి మమ్మల్ని గెలిపించండి అన్న వేళ వెళ్ళరు. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టు మా వైఎస్ఆర్ ఏదో చేశాడు, ఆయన కాంగ్రెస్ ఆయన, బట్ వీళ్ళు క్లెయిమ్ చేసుకోవడం ఏంటంటే మా పార్టీ అన్నట్టు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ కూతురు వచ్చింది, షర్మిల వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ నేను కాంగ్రెస్ అని చెప్పి సామంటుంది. Jagan రెడ్డి నిజస్వరూపం మొత్తం బయట పెడతా ఉంది. సరే, విషయం ఏంటి ఇప్పుడు మొత్తానికి వ్యూహం అస్సామైంది. అండ్ what next అనుకున్నప్పుడు మరలా central board of film certification వాళ్ళు చూసి అంతా ఓకే అనుకుని కట్లు గిట్లు అన్నీ చేసి రిలీజ్ చేస్తే అప్పుడు రిలీజ్ చేసుకోవడం, లేదంటే ఏహే ఇంకెందుకు తీసి పక్కన పెట్టాలంటే పక్కన పెట్టేస్తారు. ఒకరు ఏదైనా చేయదలుచుకుంటే, మైలేజ్ ఏదైనా పొందదలుచుకుంటే యాత్ర 2 ద్వారా నేను చేయవచ్చు. బట్ యాత్ర 2 డైరెక్టర్ చాలా ప్రాక్టికల్గా ఉంటాడు, బాగా చదువుకున్నాడు. సో అతనైతే రిస్క్ చేయడం నాకైతే అనిపిస్తా ఉంది.